హరే కృష్ణ అండి. నేను ఈరోజు భగవంతుడు పాడిన పాట భగవద్గీత డే 29th వీడియోని అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా వీక్షిస్తారని ఆశిస్తున్నాను. హరే కృష్ణ అండి. అర్జునుడి దగ్గర ఉన్న క్వాలిటీ దుర్యోధనుడి దగ్గర లేని క్వాలిటీ ఏంటంటే హ్యూమిలిటీ అండి, వినయం. దుర్యోధనుడికి ధర్మం తెలియదనుకుంటున్నారా? అతనికి ధర్మం గురించి తెలుసండి. అయినను సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే దూతగా వెళ్ళి దుర్యోధనుడి దగ్గరకు వెళ్ళారట. వెళ్ళి, అయ్యా యుద్ధం వద్దు, మీరిరువురు అన్నదమ్ములే కదా, ఈ యుద్ధం వలన చాలా నష్టం జరుగుతుంది, చాలా విపత్తులు వస్తాయి, వాటి వలన రాజ్యానికి, రాజ్యంలో ఉండే ప్రజలకు చాలా కష్టం కదా, అందుకని చెప్పి ఈ యుద్ధాన్ని ఆపండి, వారికి కనీసం ఒక 5 ఊర్లైనా ఇవ్వండి అంటే అప్పుడు దుర్యోధనుడు ఏమన్నాడో తెలుసా అండి? 5 ఊర్లు కాదు కదా, ఒక సూది మొన పట్టే అంత స్థలాన్ని కూడా వారికి ఇచ్చేది లేదు అని అన్నాడంట. మరియు ఇలా కూడా అన్నాడట చూడండి, జానామి ధర్మం నచమేమి ప్రవృత్తి, జానామి అధర్మం నచమేమి ప్రవృత్తి అన్నాడట. దాని అర్థం ఏంటంటే, కృష్ణ నువ్వు నాకు ధర్మాన్ని చెప్పక్కర్లేదు, నాకు ధర్మం ఏమిటో తెలుసు, కానీ నేను ధర్మాన్ని ఆచరించను. నాకు అధర్మం అంటే ఏమిటో కూడా తెలుసు, కానీ నేను అధర్మాన్ని ఆచరించకుండా ఉండలేకపోతున్నాను అని అన్నాడటండి దుర్యోధనుడు. ఇక్కడ అర్జునుడు నీవు చెప్పు కృష్ణ, నేను వింటాను అని ఎంత వినయంగా వేడుకున్నాడండి కృష్ణుణ్ణి. మనం ఎప్పుడైతే మాట్లాడడం ఆపి వినడం ఎక్కువగా ఆచరిస్తామో అప్పుడు మనం మన జీవితంలో విజయాన్ని సాధిస్తామండి. ఎంత మనం ఎక్కువగా వింటే, అంటే మంచి గురించి, ధర్మం గురించి ఆ వినడం కూడా ప్రామాణికాచార్యుల దగ్గర నుంచి వినాలండి. ప్రామాణికంగా వచ్చే గురువుల దగ్గర నుంచి వింటే అంత మన జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం భగవద్గీత, భాగవతం, భాగవతోత్తములు, ప్రామాణికమైన భాగవతోత్తముల దగ్గర నుంచి వినాలటండి. వింటే మనం మన జీవితంలో సంతోషంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందట. ముందు వినాలి, తర్వాత మాట్లాడాలి. ఈ ప్రపంచంలో ఒక అమూల్యమైన బహుమతి ఏమిటంటే ఒక మంచి గురువు, ప్రామాణిక గురువు మనకి దొరకటమే మనకి ఈ ప్రపంచంలో ఇచ్చే మంచి బహుమతి అటండి. హరే కృష్ణ అండి. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి.